మీరు చూస్తున్న రైతు పేరు వచ్చి ప్రశాంత్ అండి. తెలంగాణ నాగర్ కర్నూల్ కల్వకుర్తి దగ్గర. పోయిన సంవత్సరం వచ్చి రైతు మన దగ్గర ఇరవై గేదెలు తీసుకెళ్ళిండు. సో పదకొండు నెలలు అవుతుంది, ఇంకా గేదెలు మంచిగా పాలిస్తున్నాయి, అన్నీ కట్టినాయి. సో ఏం చెప్తున్నా అంటే హర్యానా గేదెలు మంచి లాంగ్ టర్మ్ మిల్క్ ఇస్తాయండి. ఖచ్చితంగా చాలా లాంగ్ టర్మ్ మిల్క్ ఇస్తాయి. జస్ట్ ఒక మూడు నెలలు మాత్రమే మీకు వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. ఎవరికన్నా షెడ్డు గడ్డి రెడీగా ఉండి పది గేదెలు కొనాల్సిన వారు ఎవరైనా ఏరియాలో ఉంటే నేను కాంటాక్ట్ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తా, నేను యూట్యూబ్లో పెట్టలేను. సో సో పోయినసారి వచ్చేసి రైతుకు తక్కువ రేట్లో కొన్నామండి గేదెలు, అంటే లక్షకి రౌండ్ అటు ఇటుగా కొన్నాము. కానీ ఇప్పుడు అన్ని కొద్దిగా పెద్ద గేదెలు కొంటా ఉన్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఎక్స్పీరియన్స్ వచ్చింది కాబట్టి పెద్దవి కొంటా, పెద్దవి కావాలని చెప్తే పెద్దవి కొంటా ఉన్నాం. కొత్త వాళ్ళకి మాత్రం ఇట్లాంటి గేదెలు కొనమండి. కొత్త వాళ్ళకి ఇంత కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటాయి ఇవి. కొత్త వాళ్ళు ఏంటంటే ఈ గేదెలు తీసుకెళ్ళి పాడు చేస్తారు, కంప్లైంట్లు ఎక్కువ ఉంటాయి, పని తక్కువ ఉంటుంది. పాత వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి అలా తెలిసిపోతూ ఉంటుంది. సో కొత్త వాళ్ళు చిన్న గేదెలు కొనుక్కోవాలి, ఒకటి రెండు పెద్దవి కొనుక్కోవాలి. సో మనకి నిన్న కూడా ఒక లోడ్ వరంగల్కి వెళ్ళడం జరిగిందండి. ఫార్మర్స్ వరంగల్ నుంచి వచ్చినారు, ఒక లోడ్ తీసుకెళ్ళడం జరిగింది. మళ్ళీ మనకి రేపు కూడా మళ్ళీ హైదరాబాద్ నుంచి ఇంకో కస్టమర్ వస్తూ ఉన్నారు. అలాగే గుంటూరు నుంచి కూడా వస్తూ ఉన్నారు. గుంటూరు నుంచి పది గేదెలకు వస్తూ ఉన్నారు. అట్లాగే కర్నూలు నుంచి కూడా మనకి ఒక ఇరవై గేదెలకు వస్తూ ఉన్నారు. ఈ ఈ నెలలో కొనే గేదెలు మీకు చెప్తా ఉన్నా. కర్నూలు నుంచి ఆల్రెడీ మనం ఎవరైతే రైతుకి ఇచ్చినామో ఆ రైతు షెడ్డుకి వెళ్ళి అక్కడ చూసి మన దగ్గరకు వస్తూ ఉన్నారు. చాలామంది అన్న ఫోన్ నెంబర్ పెట్టండి, ఫోన్ నెంబర్ పెట్టండి అంటే, నేను ఎవరైతే షెడ్డు గడ్డి రెడీగా ఉంటుందో మీరు నాకు మీ సెల్ఫీ వీడియో పెట్టండి మీ పొలంది, మీకు ఖచ్చితంగా నేను ఫోన్ నెంబర్ ఇస్తా. ఊరికే టైంపాస్కో మీకు పని లేకనో ఊరికే అలా ముచ్చట ముచ్చట పెట్టి మాట్లాడదామంటే నంబర్ ఇవ్వను. మీరు డెడ్ స్ట్రిక్ట్గా ఉండి డెడి డెడికేటెడ్గా ఉండి ఖచ్చితంగా మీకు గేదెలు అవసరం ఉన్న వాళ్ళకే ఇస్తా. సో ఎందుకంటే అక్కడ రైతులు కూడా మీకు ఊరికే మాట్లాడారండి, వాళ్ళు కూడా టైం వేస్ట్ చేసుకోరు. సో షెడ్డు గడ్డి రెడీగా ఉన్న వాళ్ళు నాకు మీ సెల్ఫీ వీడియో పెట్టండి, మీ షెడ్డుది గడ్డిది. ఖచ్చితంగా ప్రతి జిల్లాలో తెలంగాణ ఆంధ్రాలో నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. Thank you.